గాంధీ జయంతిని పురస్కరించుకుని స్థానిక వెంకటరత్నపురం గాంధీ భవన్లో జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ గాంధీజీ విగ్రహానికి నూలుదండ సమర్పించి ఘనంగా నివాళులర్పించారు. గాంధీ భవన్ సంఘ అధ్యక్షులు విఎల్ గాంధీ అధ్యక్షతన జరిగిన ఈ సభకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి పాల్గొని నందమూరి వీరవెంకట వినోద్ తయారు చేయించిన గాంధీ భవన్ వ్యవస్థాపకులు డాక్టర్ తనికెళ్ల సత్యనారాయణమూర్తి మరియు కోముండూరి శఠగోపాలాచార్యులు కాంస్య విగ్రహాలను ఆవిష్కరించారు. గాంధీ భవన్ ప్రాంగణంలోనే బెంగళూరు వాస్తవ్యులు కెప్టెన్ ప్రబల సుబ్బారావు ఉన్నతి సంస్థ ద్వారా ఏర్పాటు చేసిన ఉచిత నైపుణ్య శిక్షణ కార్యక్రమాలను కలెక్టర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందిస్తున్న కెప్టెన్ ప్రబల సుబ్బారావుని, విగ్రహాలు బహుకరించిన నందమూరి వినోద్ని కలెక్టర్ దుస్సాల్వాతో సత్కరించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ గాంధీ భవన్ కార్యక్రమాలు ఎంతో బాగున్నాయని, ఇటువంటి ఉన్నతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం గాంధీ భవన్కు తన తరపున, ప్రభుత్వం తరపున తోడ్పాటు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Y S V S Murthy, Sarvodaya International Trust Andhra Pradesh chapter trustee Lakkaraju Satyanarayana, Vakkalanka Ramakrishna, Merla Veeraiah Chowdary, doctor Kada Venkataramana, doctor Satyanarayana, doctor M V Bharathalakshmi, G Visweswararao, Manjuluri Visweswararao, Vasa Satyanarayana, Alluri Surendra, Y D Ramarao, Padala Prasad తదితరులు పాల్గొన్నారు.
G Harini, G Harini.
Sir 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 sir.
P Chinnathalli, Jaswanth, Akshaya, G Deepika. అంతే. Public school K Sri Vardhan.
Gandhi Bhavan ప్రా- ఆ, ప్రాంగణంలో మన కాకినాడ జిల్లాలో ఒక అతి ముఖ్యమైన ప్రోగ్రామ్ ఇవాళ మనం లాంచ్ చేస్తాం. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద మనం ఒక థర్టీ ఫైవ్ డేస్ పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జాబ్స్ ఇచ్చే ఒక very good program with the help of all the గాంధీ భవన్ ట్రస్ట్ కానీ, తర్వాత అసోసియేటెడ్ సర్వోదయ ట్రస్ట్ అందరూ కలిసి, ఉన్నతి వాళ్ళతో కలిపి ఇవాళ చేయటం, it's a very very noble cause. అంటే సెలబ్రేట్ చేసుకోవడం ఒకటి, బట్ ఇలాంటి పనికొచ్చే ప్రోగ్రామ్స్ ఒకటి చేయటం అండ్ ఒకళ్ళకి ఒక పది పది కుటుంబాలకి మనం you know వాళ్ళకి ఒక లైఫ్ దారి చూపించినట్లు, it's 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 a very good program. So I really congratulate all the organizers అండి. అండ్ నా వైపు నుంచి any support, I'm just a message away. Thank.
ఆ, ఈ రోజున గాంధీ జయంతి సందర్భంగా గాంధీ భవన్ కాకినాడలో జరిగిన వేడుకలు మీరు అందరూ చూశారు. ఆ, నేను బేసికల్గా ఏంటంటే సర్వోదయ ఇంటర్నేషనల్ ట్రస్ట్ అని ఒకటి ఉంది. ఈ సర్వోదయ international trust all over India వాళ్ళ గాంధీ గాంధీజీ గారి ప్రిన్సిపల్స్, ఐడియాలజీ, వాళ్ళు చేస్తున్న గాంధీజీ గారు ఏమనుకున్నారో జీవితంలో ఎలా ఉండాలి ప్రజలు అనే ఐడియాలజీని ఎవరే ఏ ఏ సంస్థలు కానీ బలపరుస్తున్నాయో అటువంటి సంస్థలకి సపోర్ట్ చేయవలసిందిగా ఈ సర్వోదయ ఇంటర్నేషనల్ ట్రస్ట్ స్థాపించబడింది. సర్వోదయ ఇంటర్నేషనల్ ట్రస్ట్కి ఒక ఈ వారంలోనే ఆంధ్రప్రదేశ్ చ- మొత్తం చాప్టర్కి నన్ను ట్రస్టీ కింద నియమించారు సర్వోదయ ఇంటర్నేషనల్ ట్రస్ట్. ఆ విధంగా కాకినాడలో గాంధీ భవన్ చేస్తున్న కార్యక్రమాల్లో సర్వోదయ ఇంటర్నేషనల్ ట్రస్ట్ కూడా పాలు పంచుకొని ఈ మంచి కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. స్టేట్ వైడ్ కూడా ఇప్పుడు ఈ కార్యక్రమాలు నెమ్మదిగా టేకప్ చేయాలని నేను ఆ, అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఊళ్ళోనూ ఏదో ఒక సంస్థ ఉంటుంది. ఇలాగా గాంధీజీ గారి యొక్క ఐడియాలజీని, ఫిలాసఫీని, వాళ్ళ ప్రిన్సిపల్స్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఆ, కంకణం కట్టుకున్న మేధావులు చాలామంది ఇంకా ఉన్నారు. సో వాళ్ళు అలాంటి సంస్థలన్నిటికీ కూడా సర్వోదయ ఇంటర్నేషనల్ ట్రస్ట్ నుంచి ఎప్పుడూ కూడా మా యొక్క సపోర్ట్ ఉంటుందని తెలుసు ఆ, చెప్దామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
తనికెళ్ళ సత్యనారాయణమూర్తి గారు, కొమ్మండూరు శఠగోపాలాచార్య గారు, వారిద్దరు కూడా గాంధీ గారి స్ఫూర్తితోటి ఇక్కడ హరిజన సేవా సంఘం అనేటువంటి సంస్థ స్థాపించి హరిజనోద్ధరణ అది చేసి నైన్టీన్ ఫిఫ్టీలో మనకి స్వాతంత్రం వచ్చాక హరిజనోద్ధరణ అనేటువంటి కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమం ప్రభుత్వం చూస్తుంది. మనం గాంధీ యొక్క ఐడియాలజీని ముందుకు తీసుకున్న ఉద్దేశంతో ఈ యొక్క ట్రస్ట్ పేరును గాంధీ భవన్గా మార్చుకుని గాంధీ ఐడియాలజీ ప్రచారం కోసం పెట్టినటువంటి సంస్థ ఈ గాంధీ భవన్ అనేటువంటి విషయం. గాంధీ భవన్ కార్యక్రమంలో ఎవ్రీ ఇయర్ మేము గాంధీ జయంతి, గాంధీ వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తూ పిల్లలకి మాకు గత రెండు మూడు సంవత్సరాలుగా సర్వోదయ ఇంటర్నేషనల్ ట్రస్ట్ వారి యొక్క సహకారంతో మేము పిల్లలకి ఊళ్ళో ఉన్న అన్ని పిల్లల అన్ని స్కూల్స్లోనూ కాంపిటీషన్స్ కండక్ట్ చేసి గాంధీ ఐడియాలజీ పట్ల వాళ్ళకు ఒక అవగాహన కలగజేస్తూ వాళ్ళకి ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ ఏడాది మనం కొత్తగా జరిగినటువంటి విషయం అదృష్టం ఏంటంటే తనికెళ్ళ సత్యనారాయణమూర్తి గారు, కొమ్మండూరి శఠగోపాలాచార్య గారి విగ్రహాలు, బస్సు సైజ్ విగ్రహాలు ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. ఆ విగ్రహాలు నందమూరి వినోద్ గారు తయారు చేయించి ఇవ్వడం జరిగింది. అది కలెక్టర్ గారి చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ జరిగింది. నా కలెక్టర్ గారు గాంధీ గారికి మాలతో సత్కరించి గాంధీ గారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది.
ముందుగా అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు. ఈ గాంధీ జయంతి ఈ గాంధీ భవన్ ప్రాంగణం ఇంచుమించు యాభై సంవత్సరాల క్రితం తనికెళ్ళ సత్యనారాయణమూర్తి గారు, కొమండూరు శఠగోపాలాచార్య గారు వారి సొంత నిధులతో పిఠాపురం మహారాజు గారి దగ్గర ఈ స్థలాన్ని కొని హరిజన ఉద్ధరణకుని ఆయన వాళ్ళు చాలా ప్రోత్సహించారు. ఆ రోజుల్లో గవర్నమెంట్ మరి బీసీ ఎస్సీ హాస్టల్ లేనప్పుడు చాలామంది హరిజన గిరిజన విద్యార్థులను తీసుకొచ్చి ఇక్కడ నివాసం ఏర్పాటు చేసి వాళ్ళకి భోజనాలు అవి పెట్టి చాలా విద్యా వ్యాప్తికి వాళ్ళు చాలా కృషి చేశారు. అందుకే నేను ఇంచుమించు ఇరవై సంవత్సరాల నుంచి గాంధీ భవన్తో నాకు అనుబంధం ఉంది. ఈ ఇటువంటి మంచి సంస్థ ఏర్పాటు చేసిన ఈ దాతలను చిరస్మరణీయంగా వచ్చే తరాలకు కూడా అందించాలనే ఉద్దేశంతో నేను ఈ ఇద్దరు విగ్రహాలను కూడా మరి నేను ఈరోజు తయారు చేసి మన గాంధీ భవన్ యాజమాన్యానికి ఇవ్వటం జరిగింది. ఇది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలో ఘనంగా జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలు. కాకినాడలో గాంధీజీ విగ్రహానికి నూలుదండ వేసి ఘనంగా నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా కాకినాడ శ్రీపీఠంలో మహాశక్తి యాగం. భక్తులు సద్వినియోగం చేసుకోవాలన్న శ్రీపీఠం స్వామీజీ పరిపూర్ణానంద సరస్వతి. పరిసరాలు పరిశుభ్రతను ప్రతి ఒక్కరూ పాటించి కాకినాడ నగరాన్ని స్వచ్ఛ నగరంగా ఉంచాలి. తడి పొడి చెత్తను వేరువేరుగా అందజేసి పారిశుధ్య నిర్వహణకు ప్రజలు సహకరించాలన్న సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.